ఒకటి ఇరవై ఐదు.
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులతో ఉన్నటువంటి ఓ రెండు పళ్ళు కానీ, నాలుగు పళ్ళు కానీ, ఆరు పళ్ళతో ఉన్నటువంటి ఫ్రెండ్స్, మరి మంచి సైజు గల దేశపు పళ్ళ సైజు కానీ మరి ఎద్దులు కానివ్వండి ఫ్రెండ్స్, ఇక్కడ మన వీడియోలో అందుబాటులో ఉన్నాయి. పళ్ళ పళ్ళ సైజు కానివ్వండి, వివరాలు అయితే నేరుగా మనం సేకరిద్దాము. ఈ కాడీలని మనం ఎన్ని కాడీలు ఇవ్వరు మా దాదాపు?
మనమే.
ఎన్ని కాడీలు పట్టుకొచ్చినారు?
మూడు.
మూడు కాడీలు. అవునవునా? మరి ఇవి ఎన్ని పళ్ళతోనైనా?
ఆరు సోబలు.
ఇవి ఆరు పళ్ళు, ఇది మలపలతో ఉందా ఈ కాడి?
సోబలతో. రెండు బండ్లు, నాలుగు బండ్లు.
ఫ్రెండ్స్, మరి కుడి పక్కది కానీ రెండు పళ్ళతో, ఎడం పక్కన నాలుగు పళ్ళతో ఉన్నాయట. ఇవి ఏం చెప్తున్నారు కాడి రేట్ ఇవి?
ఒకటి ఇరవై ఐదు.
ఒకటి ఇరవై ఐదు, one lakh twenty five thousand. Friends, అలానే ఇక్కడ కూడా ఇవి ఒకటి ఇరవై రెండు.
ఇవి ఒకటి ఇరవై రెండు.
ఫ్రెండ్స్, మరి ప్రైస్ రేట్ వచ్చేసి one lakh twenty two thousand, ఒక లక్ష ఇరవై రెండు వేలకి చెప్తున్నారండి. మరి ఈ రెండు కాడీలతో పాటు అలానే మరి ఇక్కడ మనకు గోధుమ పుల్ల మంచి గోధుమ పుల్ల వరుసతో ఉన్నాయి.
నాలుగు నాలుగు బళ్ళు.
రెండు కూడా నాలుగు పళ్ళతో ఉన్నాయన్నా? అవునవును. ఏం చెప్తున్నారు కాడి రేట్ ఇవి?
తొంభై ఐదు.
తొంభై ఐదు వేలు. ఫ్రెండ్స్, మరి ప్రైస్ రేట్ వచ్చేసి నైంటీ ఫైవ్ థౌసండ్, తొంభై ఐదు వేలకు చెప్తున్నారండి.
అంటే అగ్గు చెప్పేది,
మరి ఫిక్స్ రేట్ అయితే తొంభై పైన,
అగ్గు చెప్పేది అమ్మేది ఎనభై పైన వస్తే ఇచ్చేది.
ఎనభై పైన ఖచ్చితంగా ఇస్తావు. రైట్. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
తంగరదా.
తంగడిదోన్ గ్రామం, మాస్పరి మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు? తిమ్మప్ప. మరి మూడు కాడీలపై ఇంట్రెస్ట్ పడితే నేరుగా నాకైతే కాంటాక్ట్. మీ నెంబర్ చెప్పున.
అరవై మూడు డబల్ జీరో పదహారు అరవై రెండు తొంభై రెండు.
అరవై మూడు డబల్ జీరో పదహారు అరవై రెండు లాస్ట్ తొంభై రెండు.
అదే అదే నెంబర్ పైన ఆయన కూడా ఏమన్నా గుద్ద కావాలంటే కూడా వెయ్యి రూపాయలకి ఇస్తాడు.
అట్లా అడ్రస్ మరి చూస్తున్నారండి, మంచి హుషారుతో కనిపిస్తున్నాయండి మనకు. మరి ఎక్కడ కావాలంటే నేరుగా కాంటాక్ట్ చేయండి.
ఏ చెప్పింది కట్టు కొనుక్కుంటువా?
రైట్ ఫ్రెండ్స్, మరి ఈ కాడీలో వెనక భాగాలు చూస్తున్నారండి, మనకైతే ఈ విధంగా కనిపిస్తున్నాయండి. మరి ఈ మూడు కాడీలపై ఏ కాడి నచ్చింది నేరుగా మాట్లాడుకోండి. ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంతనైతే మీరైతే వీడియోలో చూస్తున్నారండి. ఫ్రెండ్స్, మరి కూడా కాడీలపై ఏ కాడి నచ్చినా మాట్లాడుకోండి. అలాగే డేట్ వచ్చేసి ఇరవై నాలుగవ తేదీ రెండవ నెల రెండు వేల ఇరవై మూడు. Thanks for watching Gana farmer Creations. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.